Hello everyone, welcome back to my channel The Baking Bloom. ఈరోజైతే మేము ఇండియా వచ్చాక మా అత్తయ్య మా కోసం తయారు చేసిన దోసకాయ కర్రీ అండి. మేము నైజీరియాలో ఇదైతే బాగా మిస్ అవుతాం కదా, అక్కడ మిస్ అయిన కర్రీస్ అన్నీ ఇప్పుడైతే మా అత్తయ్య మా కోసం ప్రిపేర్ చేస్తున్నారు. దీనికైతే టమాటోస్ అండి. టమాటోస్ని బాగా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకుంటే స్కిన్ ఊడొచ్చేస్తుందండి. అలా ఉడికించిన దాన్ని మిక్సీ జార్లో వేసుకొని చాలా సాఫ్ట్గా పేస్ట్ చేసుకోవాలండి. దోసకాయ ముక్కలు, ఆనియన్స్, మునక్కాయలు ఇవేనండి ఈ కర్రీకి కావాల్సినవి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదైతే అత్తయ్య వాళ్ళు కొబ్బరికాయల్ని గానుగ దగ్గర ఆడించుకున్న కొబ్బరి నూనె అండి, ప్యూర్ కొబ్బరి నూనె అదైతే. దాంట్లో కొంచెము నెయ్యి కలుపుకుంటారు, ఇంట్లో చేసిందే. బయట అయితే అన్నీ కల్తీగా ఉన్నాయి కదండి, అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నారు. ఇట్లాగా ఆయిల్ ప్లస్ కొబ్బరి నూనె కలిపి దాన్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకొని కడాయిలోకి కొబ్బరి నూనె వేడయిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకుందామండి, 1 టీ స్పూను. ఖచ్చితంగా ఇవైతే చిటపట్లాడాలి, లేకుంటే కర్రీలోకి చేదొస్తాయి. 1 టీ స్పూన్ జీలకర్ర అండి. జీలకర్రను కూడా కొంచెం బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేదాకా తాలింపులో. ఇప్పుడైతే నేను ఈ వీడియో ఎక్కడ ఎడిటింగ్ చేయకుండా పెడుతున్నానండి. అసలు చాలా అంటే చాలా సింపుల్ ఈ కర్రీ. ఇప్పుడైతే ఒక రెమ్మ కరివేపాకు, ఇదైతే ఫ్రెష్దండి, మా చెట్టుదే, మంచి ఫ్లేవర్ వస్తుంది కదా ఫ్రెష్ది అయితే. కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఆనియన్స్లో పచ్చి వాసన మరి నీరు పోయేంత వరకు వేయించుకోవాలండి. అలా వేయించుకోకపోతే స్మెల్ వస్తుంది అంట ఆనియన్. ఇప్పుడైతే మునక్కాయలు వేసుకుందామండి. మునక్కాయలు కూడా పెద్ద పెద్ద సైజు కోసుకొని వేసుకుంటే మంచిగా వేగుతాయి, మళ్ళీ పులుసులో ఉడికిన తర్వాత బాగుంటుందంటండి. ఇప్పుడైతే నెక్స్ట్ దోసకాయలు వేసుకుందాము. అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు అండి, ఇది ఒక్కొక్కటి స్టెప్గా. ఇప్పుడైతే టమాటా గుజ్జు, ఇదైతే చాలా అంటే చాలా సింపుల్గా ఉండిద్ది కర్రీ. ఇవి మూడు వేయించుకొని కొంచెం లైట్గా తిప్పుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే పసుపు, కారము, ఉప్పు వేసుకొని కొంచెం లైట్గా కలబెట్టుకోవాలండి. ఒక్కొక్కటి వేసుకుంటూ కలబెట్టుకుంటే బాగా అన్నీ కలుస్తాయి కదా. ఇప్పుడైతే కారం వేసుకుందామండి. నెక్స్ట్ అయితే కల్లుప్పు, మా ఇంట్లో అయితే కల్లుప్పే వాడతారు, ప్యాకెట్ ఉప్పులు అట్లా వాడరు. అన్నీ వేసాక ఒకసారి కలబెట్టుకుంటే సరిపోద్దండి, ఇంకేమీ మసాలాలు వేసే పనే లేదు. ఇప్పుడైతే ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ముక్క దోసకాయ మునక్కాయ ఉడికేంత వరకు ఉంటే సరిపోద్దండి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you.